హలో అండి, welcome back to my channel. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే మీ అందరికీ కూడా ఒకే ఒక్కసారి ఇప్పుడు చెప్పబోయేటువంటి మంత్రాన్ని మీరు జపించారు అంటే కనుక తెల్లవారేసరికి మీ కోరిక తీర్చేటువంటి అద్భుతమైన పవర్ఫుల్ వారాహి అమ్మవారి మంత్రాన్ని అయితే తెలియజేయబోతూ ఉన్నాను. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళే ముందుగా మీ అందరికీ కూడా చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ అనేది ఇవ్వండి. అలాగే వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఏం చెప్తున్నామో, మంత్రం ఎన్నిసార్లు జపించాలి అనేది మీకు క్లియర్గా అర్థమవుతుంది. చాలామందికి ఎంతో సమస్యలతో, ఎన్నో ఇబ్బందులతో బాధపడుతూ ఉన్నారు. మేము ఎన్ని పరిహారాలు చేసినా కూడా మాకు ఉపయోగం కల్పించటం లేదక్క అని బాధపడుతూ ఉన్నారు. మాకు తెలిసిన ఒక గురువుగారు అయితే ఉన్నారండి. గురువుగారి పేరు వచ్చి సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణము, అలాగే చెడు గ్రహ ప్రయోగాలకు నివారణకు చక్కని పరిష్కారాన్ని తెలియజేస్తారనమాట. గురువుగారి నెంబరు వచ్చి seven three eight six two four two four two five. ఒక్కసారి కనుక నమ్మకంతో కాల్ చేశారంటే మీకున్నటువంటి ఎలాంటి సమస్యనైనా కూడా ఇరవై నాలుగు గంటలో ఫోన్ ద్వారానే మీకు పరిష్కారాన్ని అయితే తెలియజేస్తారు. ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో ప్రతి ఒక్కళ్ళకి ఉన్న ఇబ్బందులు అనేవి అందరికీ తెలిసినవే. వాటి గురించి మీరు బయటపడాలి అనుకుంటే ఒక్కసారి కాల్ చేసి చూడండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు మీకు తెలియజేయబోయే మంత్రాన్ని మీరు రాత్రివేళ పడుకోబోయే ముందుగా పదకొండు సార్లు జపించినట్లయితే ఎంతటి క్లిష్టతరమైన పరిస్థితుల్లో ఉన్నా కూడా వెంటనే బయటపడగలుగుతారనమాట. అంతటి కార్యసిద్ధి వహ మహావారాహి మంత్రాన్ని అయితే మీకు తెలియజేయబోతూ ఉన్నాను. అయితే ఈ మంత్రాన్ని చదవాలి అనుకున్న వాళ్ళు ఎప్పుడైనా కూడా జపించవచ్చు, ఉదయం పూటైనా రాత్రివేళ అయినా. మీకు వీడియోలో ప్రత్యేకంగా రాత్రివేళ అని ఎందుకు ఇవ్వటం జరిగింది అంటే కనుక అమ్మవారు ఎప్పుడు రాత్రివేళలనే పూజలు అనేది అందుకుంటూ ఉంటారు. కాశీక్షేత్ర పాలకురాలిగా పిలువబడే మన వారాహి అమ్మవారు క్షేత్రం మొత్తాన్ని కూడా రాత్రి మొత్తము ఒక పాలకురాలుగా పాలిస్తూ ఉంటారన్నమాట. అందుకే అమ్మవారి దర్శనం అనేది కూడా మనకి కాశీలో రాత్రి వేళలనే కలుగుతుంది, పగటిపూట తొందరగా దొరకదనమాట. అందుకే మీకు రాత్రి పడుకోబోయే ముందుగా అమ్మవారి మంత్రాన్ని జపించి పడుకోండి. తెల్లవారేసరికి మీ కోరికలు, మీ ఇబ్బందులు, ఆర్థిక సమస్యలు మొత్తం తీరిపోతాయి అని ప్రత్యేకంగా వీడియోల్లో చెప్పటం అనేది జరుగుతూ ఉంది. ఇప్పుడు మీకున్నటువంటి ఎలాంటి ఇబ్బందులైనా సరే ముందుగా మనస్సులో తలుచుకుంటూ ఈరోజు చెప్పబోయేటువంటి మంత్రాన్ని పదకొండు సార్లు జపించండి.
అయితే ఈ మంత్రాన్ని జపించాలి అనుకున్న వారు నాన్ వెజ్ అనేది తిని ఉండకూడదండి. అలాగే పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు కూడా ఈ యొక్క మంత్రాన్ని జపించకూడదు. అమ్మవారి మంత్రాలు అనేటువంటివి బీజాక్షరాలతో కూడుకొని ఉంటాయి కాబట్టి మనం అలాంటి సందర్భాల్లో ఉన్నప్పుడు జపించకుండా ఉండటం అనేది మంచిది. ఒకవేళ మేము మార్నింగ్ తినేసామక్క, మీరు వీడియో ఈవినింగ్ ఈవినింగ్ పెట్టారు కదా అనుకునేవారు శుచిగా శుభ్రంగా స్నానం అనేది ఆచరించిన తరువాత పడుకోబోయే ముందుగా మీరు మంత్రాన్ని అయితే జపించుకోవచ్చన్నమాట. మరొక విషయం ఏమిటంటే క్లియర్గా అందరూ తెలుసుకోవాల్సింది, ఎప్పుడూ కూడా అండి ఎదుటివారి చెడు గురించి కానీ ఎదుటివారి నాశనాన్ని గురించి కానీ కోరుకొని మా కోరిక తీరలేదు అని బాధపడవద్దు, బ్యాడ్ కామెంట్లు పెట్టవద్దు. మీకున్న ఇబ్బందుల గురించి మీ సమస్యల గురించి అయితేనే అమ్మవారిని వేడుకోండి, వెంటనే మీ కోరిక తీరుస్తుంది. లేదు మీకు శత్రుబాధలు రుణబాధలు ఎక్కువగా ఉన్నాయి అంటే వాటి కోసం కూడా మనం ప్రత్యేకంగా మంత్రాలు అనేది పెట్టడం జరిగిందన్నమాట. మీరు ఏమీ చేయనక్కర్లేదండి. మీ సమస్య చెప్పుకున్న తర్వాత ఆ మంత్రాలు జపించడం వల్ల ఆ తల్లే వారందరినీ మీ జోలికి రాకుండా మీ వెన్నంటి ఉండి కాపాడుతూ ఉంటుందన్నమాట. కాబట్టి అవి కావాలి అనుకుంటే కనుక ఖచ్చితంగా మన ఛానల్లో లింక్ కాపీ చేసి ఉన్నాయండి. అంటే మన ఛానల్లో ఒక్కసారి వెళ్ళినట్లయితే మీకు ఆ వీడియోలు కూడా కనపడతాయి. ఇప్పుడైతే మీ అందరికీ కూడా మరొక్క విషయాన్ని చాలా జాగ్రత్తగా వినండి. క్లిష్టతరమైన పరిస్థితులు అంటే మీకు ప్రాణాల మీదకి వచ్చి ఇబ్బంది పడుతూ ఉన్నప్పుడు కూడా ఒక్కసారి మనసులో గట్టిగా అమ్మవారి మీద నమ్మకం ఉంచి కనుక జపించారు అంటే విత్ ఇన్ సెకండ్స్లోనే మీకు ఆ తల్లి పరిష్కారాన్ని అయితే చూపిస్తారనమాట. అయితే నమ్మకం ఉంచి ఆ తల్లి మమ్మల్ని కాపాడుతుంది, మమ్మల్ని బయటపడవేస్తుంది అనేటువంటి నమ్మకంతో మాత్రమే మీరు మంత్రాన్ని జపించండి. ఇలాంటి మంత్రాలు ఎప్పుడూ కూడా అండి రాత్రి వేళన బ్రహ్మముహూర్తంలో జపించండి. మీ అందరికీ కూడా తెలియని విషయం ఏమిటంటే అమ్మవారి అభిషేక దర్శనంతో, అమ్మవారి హారతి దర్శనంతో మనం అంత దూరం వెళ్ళలేకపోయినా కూడా ఒక్క హారతి అభిషేక దర్శనాలు చూసినా కూడా మనకున్న సమస్యలన్నీ తొలగిపోతాయన్నమాట. మీకు అందుకోసమే వీడియోలో క్లియర్గా అమ్మవారి యొక్క అభిషేకం అంటే పసుపు కుంకుమలతో అలాగే హారతి దర్శనం అనేది కూడా వీడియోలో క్లియర్గా ఇవ్వటం అనేది జరిగిందనమాట. కనీసం అవి చూస్తూ అయినా మీ సమస్యల్ని చెప్పుకున్నా కూడా ఆ తల్లి మీ సమస్యల్ని తీర్చివేస్తుంది. అయితే మంత్రాన్ని స్క్రీన్ పైన ఇస్తానండి. ఎక్కడ తప్పులు అనేది వంటి పోకుండా మంత్రాన్ని నిదానముగా చక్కగా చదవటానికి ప్రయత్నం చేయండి. మన ప్రొనౌన్సియేషన్ అనేది కూడా కంపల్సరీ, ఎక్కడ తప్పులు అనేది పోకూడదండి. కాబట్టి గమనించండి. మంత్రాన్ని ఇప్పుడు స్క్రీన్ పైన స్క్రోల్ చేస్తూ మీ అందరికీ కూడా చదివి వినిపిస్తాను. ఓం అతిశయ కార్యసిద్ధిదాయై నమః. ఓం అతిశయ కార్యసిద్ధిదాయై నమః.
ఓం అతిశయ కార్యసిద్ధిదాయై నమః. ఎలాంటి కార్యాన్నైనా సరే సిద్ధింపచేసేటువంటి పవర్ఫుల్ సిద్ధ వారాహి మహామంత్రాన్ని అయితే మీ అందరి ముందుకి తీసుకువచ్చానండి. ఈ కార్యసిద్ధి మంత్రం అనేది మీరు తలపెట్టిన ఎటువంటి కార్యమైనా, మీకున్నటువంటి ఎటువంటి క్లిష్టతరమైన పరిస్థితుల నుంచి అయినా కూడా బయటపడవేయటానికి వందకి వంద శాతం మీకు తోడ్పడుతుందన్నమాట. నమ్మకముంచి అమ్మవారిని తలుచుకొని పది నిమిషాలు ధ్యానించి ఆ తల్లితో మీ సమస్యను మొరపెట్టుకున్న తరువాత ఈ మంత్రాన్ని పదకొండు సార్లు జపించి మీరు నిద్రించినట్లయితే తెల్లవారేసరికి మీకు ఉన్న సమస్యలు మొత్తం మటుమాయమైపోతాయన్నమాట. మీకు తెలియని కొత్త ప్రపంచంలోకి మీరు అడుగుపెట్టే విధంగా ఆ తల్లి చూసుకుంటుంది. స్వస్తి.